Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ముఖ్యంగా ఎలక్షన్స్ కు ముందు ల్యాండ్ టైటిలింగ్ వ్యవహారానికి మంచి హైప్ తీసుకొచ్చారు chandrababu naidu గారు. అండ్ రీసెంట్గా నీతి ఆయోగ్ కూడా మాకేం సంబంధం లేనట్టుగా మాట్లాడింది. దీంతో జగన్మోహన్ రెడ్డికి అండ్ కోకి ఒక మైండ్ బ్లాంక్ అయిందని కూడా చెబుతున్నారు. ఎందుకు నీతి ఆయోగ్ అలా మాట్లాడింది? అసలు ఏం జరిగింది?
అంటే మీరు ఆ దిక్కుమాలిన ఈనాడు ఆంధ్రప్రదేశ్ చదివి మీరు ఇట్లాంటి పిచ్చి ప్రశ్నలన్నీ వేస్తున్నారు.
అంటే ప్రజలకు వచ్చే డౌట్స్ని మీలాంటి సీనియర్సే మీరు ఆన్సర్ చేయగలరు కాబట్టి అడుగుతున్నాం.
ప్రజలకేం రాలేదు, ప్రజలకేం రాలేదు. ఇవాళ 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 ఇవా ఇవాళ మీరు మీరు ఆ ఆ దరిద్రపు అబద్ధాలు చెప్పే ఆంధ్రజ్యోతి చదివి నన్ను అడుగుతున్నారు. మరి నిన్న సాక్షిలో వచ్చింది కదా, నీతి ఆయోగ్ ఎస్ అది మంచి చట్టం మేము రికమెండ్ చేసామని చెప్పింది కదా. దీంట్లో కూడా ఆంధ్రజ్యోతిలో కూడా చివరిలో ఏమి రాశారు, మేము ముసాయిదా చట్టం పంపించాము, అయితే వాళ్ళు ఎట్లా పెట్టుకుందో మాకు తెలియదు అన్నారు. అంత మాత్రం చేత అది అబద్ధమని కాదు కదా. అంటే వాళ్ళు పంపించినట్టు వాళ్ళే ఒప్పుకున్నారు. అది మీ బోటి వాళ్ళకి కనపడకుండా ఎక్కడో చివరిలో రాశారు. పచ్చి అబద్ధాల మీద ఈసారి ఎన్నికలకు వెళ్ళారు chandrababu naidu గారు. ఆ అబద్ధాలకి ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ విపరీతమైన హైప్ ఇచ్చి మొత్తం అబద్ధం, చివరికి అబద్ధాల ప్రపంచంతో అబద్ధాల వాగ్దానాలతోటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయాలని, చంద్రబాబుని ఎట్లా కొట్ల అధికారంలో తీసుకురావాలని ప్రయత్నం చేశారు. అది అసలు విషయం. మీరు అది అర్థం చేసుకోవాలి. ఎందుకు మీరు అడగాల్సింది ఏంటంటే, వాళ్ళు ఏంటంటే ఇంత తెలిసిన తర్వాత కూడా ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు ఏంటని అడిగితే అప్పుడు అవును కరెక్టా కాదని నేను చెప్పేవాడిని. వాళ్ళు ఆడుతున్న పచ్చి అబద్ధం నిన్న సాక్షిలో వచ్చింది కదా, సాక్షి రిపోర్టరు అక్కడ డిప్యూటేటర్ ఆయన ఇన్పుటేటర్ ఆయన నీతి ఆయోగ్ ఒక ఆర్టీఏ క్వశ్చన్ వేశారు, ఈ ముసాయిదా చట్టం ఉందా, ఇది ఉందా అని. ఎస్ ఉంది, మేము పంపించాము, ఇదంతా కరెక్టే అని ఇచ్చారు. వీళ్ళు ఏమడిగారు, ఆ ముసాయిదా చట్టంలో పలానా అంశం ఉందా అంటే వాళ్ళు ఏం చట్టంలో ఏం పెట్టుకున్నారో మాకు తెలియదయ్యా అని చెప్పి ఇచ్చారు. వీళ్ళు ఏం వక్రీకరించారు చూసారా, అసలు నీతి ఆయోగ్ చట్టం మాకు తెలియదు అన్నారు అని అని ఆ పచ్చి అబద్ధం రాసుకున్నారు.
ఒక శ్రీనివాస్ గారు ఒక విషయం, ఇప్పుడు మనం సామెతలు చెబుతూ ఉంటారు, ఒక అబద్ధాన్ని పదే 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 చెప్తే అబద్ధం అయిపోతుందో లేదో తెలియదు కానీ మైండ్లోకి అయితే అది వెళ్తుంది.
అది ఆత్మవంచన చేసుకోవటం. అది
ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి, మీ బోటి వాళ్ళకి, లేకపోతే కొంచెం తెలిసిన వాళ్ళకి దాని మీద ఒక అవగాహన ఉంది. విషయం అయితే చెప్పారు, ఎండింగ్లో చెప్పారు. ఎండింగ్ వరకు చదివేంత ఆలోచన సామాన్య ప్రజలకు ఎంతవరకు ఉంటుంది అన్నది ప్రశ్న. ఈ భయంతోనే ఇటు టీడీపీ కోర్టులు మరలాయేమో అనేది కూడా ఒక డౌటేగా.
అంటే మీలాంటి వాళ్ళు ఏంటంటే ఇంటర్వ్యూలు చేయాలి కాబట్టి అటు అటు పేపర్లు చదువుతున్నారు, జనం చదవటం మానేశారు ఆ పేపర్లు. నాకు నాకు మీకు అవసరం ఏంటంటే అది చూసి ఏదో ఒకటి మాట్లాడాల్సి వస్తుంది, నేను చదువుతున్నాను. పొద్దున్నే నా ప్రోగ్రాం కోసం నేను ఊరికే ఒకసారి అట్ అట్ అది స్కాన్ చేసి ఓ సరే అని తీసి పక్కన పాడేస్తాను. మీరేంటంటే ఏమైనా క్వశ్చన్ దాంట్లో అయితే జగన్కి సంబంధించిన క్వశ్చన్లో లేకపోతే వైసీపీ మీద అడిగే క్వశ్చన్లు ఉంటాయి కాబట్టి మీరు చదువుతున్నారు. అంత తప్పితే ప్రజలందరికీ క్లారిటీ ఉంది. అబద్ధాల మీద గెలిచి గెలవటమా, అబద్ధాలు నిజాయితీగా గెలవటమా అనేది తేల్చుకోవాలి. ప్రజలు అబద్ధాలకు పట్టం కడతారా, వాస్తవాలకు పట్టం కడతారా అనేది మీరే చూస్తారు.